హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను ఇంట్లో uniquestyleలో పిజ్జాను, అదే అండి బ్రెడ్ పిజ్జాను ఎలా ప్రిపేర్ చేయాలో చూయిస్తున్నాను. మా చిన్నుకైతే పిజ్జా అంటే చాలా ఇష్టము. అదేమో 1000 రూపీస్ పైనే ఉంటుంది. ఎందుకంత అమౌంట్ పెట్టి పిజ్జా తీసుకోవడం అని చెప్పి ఇంట్లో ట్రై చేశాను. సేమ్ అదే టేస్ట్‌తో వచ్చేసిందండి. మనం 1000 రూపీస్ పెట్టి కొని తినే పిజ్జాకి ఈక్వల్‌గా మనం దగ్గర దగ్గర ఒక 100 టు 150 రేంజ్‌లోనే మనం ఈ పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఎగ్స్‌ని బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని బాగా బీట్ చేసుకొని మనం పక్కనుంచేసుకోవాలండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి పిజ్జా కోసము. ఇలా బీట్ చేసుకొని పక్కనుంచుకున్నాక మనము పిజ్జాకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలండి. నేను ఈ homemade పిజ్జా కోసము టమాటో, అలాగే క్యాప్సికమ్, అలాగే ఆనియన్స్‌ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి రెడీ పెట్టుకున్నాను. అలాగే పన్నీర్‌ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఫ్రైయింగ్ పాన్ పెట్టేసి దాంట్లో 1 to 2 table spoon ఇంట్లోనే తయారు చేసిన వెన్నను వేసేసి ఫస్ట్ పాన్ అంతా స్ప్రెడ్ చేశానండి. కొంచెం పిల్లలకి అట్రాక్టివ్‌గా ఉంటేనే వాళ్ళు చాలా ఇష్టపడతారు కదా! అందుకని చెప్పి uniquestyleలో నేను బ్రెడ్ స్లైసెస్‌ని ఇలా ట్రయాంగులర్ షేప్ లాగా వచ్చేలాగా కట్ చేసి ఫస్ట్ ఒక పక్క పెట్టేసి ఫ్రై చేశాను. ఒక పక్క ఫ్రై అయ్యాక వాటిని మళ్ళీ ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రెడ్ స్లైసెస్‌ని నేను ఫ్రై చేసేటప్పుడు కొంచెం బటర్ ఎక్కువగానే వేశానండి. సో, అందుకని చెప్పి బాగా రెండు వైపులా ఇలా బాగా రోస్ట్ అయిపోయాయి. సో, ఇలా రెండు వైపులా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము ఇలా నీట్‌గా సెట్ చేసేసుకొని, మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్నాం కదండీ! ఎగ్‌లో కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా! ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఇక్కడ పోస్తున్నానండి. ఇలా మొత్తం బాగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్‌ని ఇక్కడ వేసేసి దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం మనం ఫ్లేమ్‌ని కంప్లీట్‌గా సిమ్‌లోనే ఉంచేసి ఇక్కడ ఈ ఎగ్ మిశ్రమాన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్లోగా విరిగిపోకుండా సలాకితోటి మరొక వైపుకి టర్న్ చేసేసుకుంటున్నాను. కంప్లీట్‌గా సిమ్‌లోనే ఉంచాలండి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు. తర్వాత మరోవైపు టర్న్ చేసుకున్నాక పిజ్జా సాస్ అలాగే టమాటా కెచప్‌ని ఇక్కడ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేశాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్‌ని, పన్నీర్, ఆనియన్, టమాటాను వన్ బై వన్ మనకి ఎంత క్వాంటిటీలో కావాలో, మనకి పిల్లలకు ఎలా ఇష్టపడతారో ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇది ప్రిపేర్ చేసేటప్పుడు నాకు స్వీట్ కార్న్ లేదు. సో, అందుకని స్వీట్ కార్న్ స్కిప్ చేశాను. ఒకవేళ మీకు అవైలబుల్ ఉంది స్వీట్ కార్న్, మీ పిల్లలు కూడా ఇష్టపడతారు అంటే మీరు ఇప్పుడు ఇక్కడ వెజ్జీస్ వేస్తున్నారు కదా! ఈ వెజ్జీస్‌లో స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, ఆలివ్స్ వేసుకోవచ్చు. అలాగే నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ ఒక్కటే నాకు అవైలబుల్ ఉంది, అందుకని గ్రీన్ ఒక్కటే వేసాను. మీకు ఒకవేళ అవైలబుల్ ఉంది అంటే రెడ్ అండ్ ఎల్లో క్యాప్సికమ్ కూడా వేసుకోండి. అలాగే సీజనింగ్ కోసం నేను చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానన్ కూడా ఇక్కడ ఈ వెజ్జెస్ అన్నీ వేసాక మన పిల్లల కారానికి తగ్గట్టు మనం వేసుకోవాలి. బయట కొన్న పిజ్జా టేస్ట్ రావాలంటే కంపల్సరీ ఆరిగానో వేసుకోవాలండి. ఈ స్టెప్ మాత్రం స్కిప్ చేయొద్దు. మన పిల్లల కారానికి తగ్గట్టు ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాక పిజ్జాకి మెయిన్ చీజ్ అండ్ కదండి, చీజ్ క్యూబ్స్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో ఇక్కడ చీజ్ వేసుకోవాలి. నేను ఇలా మొత్తం చీజ్ కూడా వేసేసి ఇది ఫ్రై అవటానికి పైన మూత పెట్టేశాను. మూత పెట్టేసామంటే మొత్తం మనకి చీజ్ అనేది మెల్టింగ్ అవుతుంటుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనం చీజ్ని ఇలా మొత్తం మెల్ట్ అయ్యేలాగా మెల్ట్ చేసేసుకున్నాక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పిజ్జా కట్టర్ తోటి కట్ చేసుకోవడమే అండి. మనం బయట 1000 to 1500 పెట్టే పిజ్జాని ఇంట్లో 100 to 150 రేంజ్లో నేను ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కట్ చేసి మా బాబుకి ఇచ్చానండి. సేమ్ బయట తిన్న పిజ్జా లాగే ఉంది మమ్మీ, ఇప్పటి నుంచి నేను బయట తినను, ఇంట్లోనే ఇలా నాకు పిజ్జా చేసి పెట్టు అని చెప్పి అనేస్తున్నాడు. సో మీరు కూడా ఒక్కసారి ఈ పద్ధతిలో ఎగ్స్ తోటి, బ్రెడ్స్ తోటి, ఇంట్లో ఉండే వెజిటబుల్స్ తోటి ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ మనం బయట తినే పిజ్జా టేస్టే వచ్చేస్తుందండి. ఇంట్లో హైజీనిక్గా బ్రెడ్ తోటి, ఎగ్స్ తోటి ఇలా తయారు చేశాను. లిటరల్లీ గైస్, మా బాబుకి మా పాపకైతే చాలా బాగా నచ్చేసింది. సో మీరు కూడా ఈసారి పిజ్జాని బయట తినకుండా ఇంట్లో ఇలా ఒక్కసారి ఈ వేలో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఫిదా అయిపోవాల్సిందే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.